Hello friends, updates promo గురించి మాట్లాడుకుందాం. అప్డేట్స్ ఏంటంటే అసలు నిజంగా రేపు జరిగే నామినేషన్లే పెద్ద అప్డేట్, పెద్ద ట్విస్ట్ కూడా. ఎవరైతే హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళు వైల్డ్ కార్డుగా వచ్చి లోపల ఉన్న వాళ్ళని నామినేట్ చేయబోతున్నారంట. భలే ఉంటుంది కదా. మరి వాళ్ళ కోపంతో రచ్చరచ్చ చేస్తారా? ఎందుకంటే వీళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ గురించి కొంత మాట్లాడుకున్నారు కాబట్టి దాన్ని బట్టి నామినేట్ చేస్తారా, లేకపోతే అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఆడిన ఆటను బట్టి నామినేట్ చేస్తారా, లేకపోతే వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఎలిమినేట్ చేసిన వాళ్ళని పర్సనల్గా ఏదైనా పెట్టుకొని నామినేట్ చేస్తారని చూడాలి. పాత వాళ్ళు వచ్చి అంటే బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చి లోపల ఉన్న వాళ్ళు నామినేట్ చేయటం పెద్ద ట్విస్ట్ ఇది. వైల్డ్ కార్డ్స్ రాబోతున్నారు. మరి ఎనిమిది మంది వస్తారా తొమ్మిది మంది వస్తారా తెలియదు. వాళ్ళలో సోనియా, సీత, మణికంఠ వీళ్ళందరూ ఉన్నారు. మరి వాళ్ళు వచ్చి వీళ్ళని నామినేట్ చేయడం అనేది ఎట్లా ఉంటుంది అనేది చూడాలి. ఏమి రీజన్స్ చెప్తారనేది మనం చూడాలి. ఇది ఒక అప్డేట్ అయితే. రెండో అప్డేట్ వచ్చేటప్పటికి ఎలిమినేషన్ ట్విస్ట్ ఏంటంటే అవినాష్, విష్ణు లాస్ట్లో ఉంటారని, వాళ్ళ కోసం అవినాష్ విష్ణు ఉంటే నబీల్ ఎవిక్షన్ పాస్ ఎవరికి వాడతారనేది పెద్ద ట్విస్ట్. ఇప్పుడు నాకు తెలిసి అయితే ఖచ్చితంగా ఎవిక్షన్ పాస్ ఉపయోగించడానికే అవినాష్ని విష్ణుని ఇద్దరిని అక్కడ పెట్టారు. ఇద్దరు కూడా నబీల్కి దగ్గర వాళ్ళే. తమ్ముడు తమ్ముడు అంట, బ్రదర్ అంట విష్ణు. అవినాష్కి నబీల్ మెగా చీఫ్ను కూడా సాక్రిఫైస్ చేశాడు. దాంట్లో కూడా నాకు సార్ ఎందుకు సాక్రిఫైస్ చేసావని. దాన్ని బట్టి మరి ఇద్దరు దగ్గర వాళ్ళే కాబట్టి నబీల్కి ఎవరికి ఎవిక్షన్ పాస్ ఉపయోగిస్తాడనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే అవినాష్ చేస్తాడు అనుకుంటున్నాను. నేను అవినాష్కి ఎవిక్షన్ సీట్లు ఉపయోగిస్తాడని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఇప్పుడు ప్రోమో గురించి చూద్దాం. ప్రోమోలో ఏమని చూపిస్తున్నారు? శివన్నను చూపిస్తున్నారు. ప్రేరణకు సంబంధించిన వాళ్ళ అమ్మ, చెల్లి, అలా ప్రియా సీజన్ ఫైవ్లో వచ్చింది ప్రియా, ఒకటి రెండు మూడు బయటకు వెళ్ళిపోయిందిలే. ఆ ప్రియ సఖి అంటారు, ప్రియ, వాళ్ళు ముగ్గురు వచ్చారు. తర్వాత శివన్నేమో రోహిణి కోసం వచ్చారు. వాళ్ళ ఫాదర్ అనుకుంటా, రోహిణి లాగే ఉన్నాడు, ఆయన కూడా పక్కన నిలబడ్డాడు. ఫాదర్ అనుకుంటా ఫాదర్ అనుకుంటా మరి ఆయన మెన్షన్ చేయలేదు. తర్వాత ఇంకా రోహిణి విష్ణు కోసం వాళ్ళ చెల్లెలు రవి వచ్చారు. అసలు అసలుకైతే మానస్ వస్తాననుకున్నాం కానీ మానస్ కాకుండా మరి రవి వచ్చారు. రవి కూడా వాళ్ళ ఫ్రెండే కాబట్టి వచ్చారు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ప్రేరణ వచ్చినాక వాళ్ళ అమ్మ నాకు సార్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఏం చెప్తున్నాడు, మీ ఫ్యామిలీస్ వచ్చినప్పుడు వచ్చిన ఎనర్జీ సరిపోలేదని, ఇంకా మేము ఇంకా ఎక్కువ ఎనర్జీ కోసం సెట్ చేయడం, అన్ని ఎనర్జీల కోసం బయట నుంచి సెట్ సెట్ చేయడమే వాళ్ళ ఎనర్జీ, వాళ్ళకే వాళ్ళ ఎనర్జీ పెట్టేది ఏమీ లేదు అక్కడ. అంటే ఎనర్జీ పెట్టే క్యాండిడేట్స్ని తీసుకురాలేదు ఫస్ట్. ఎనర్జీ పెట్టే క్యాండిడేట్స్ కానీ ఒక స్ట్రాటజికల్గా ఉండే క్యాండిడేట్స్ కానీ తీసుకురాలేదు. వాళ్ళని తీసుకురానప్పుడు మరి బయట నుంచైనా ఎనర్జీ ఎక్కించాలి కదా, ఏదో విధంగా బయట ఎక్కువ నుంచి ఎక్కించాలి కాబట్టి అందుకే నాకు సార్ అన్నారు మీకు ఎనర్జీ సెట్ చేసామని. అంటే ఎనర్జీ వీళ్ళు సెట్ చేయడమే, వాళ్ళకే వాళ్ళు ఓన్గా వచ్చేది ఏం లేదనమాట, సెట్టింగే పద్దాక.
అని అనగానే వచ్చేసారు. ఎవరు? ప్రేరణ వాళ్ళ అమ్మ చెల్లెలు ప్రియా వచ్చారు. ప్రియా అంటే సీరియల్లో కూడా ఫేమస్, ప్రేరణ వీళ్ళందరూ సీరియల్ చేస్తున్నారు, అట్లా ఫ్రెండ్ బాగా. వాళ్ళ అమ్మ వచ్చింది. వాళ్ళ ప్రేరణ వాళ్ళ అమ్మలాగా లేదబ్బా, వాళ్ళ అక్కలాగా ఉంది. వాళ్ళ చెల్లి కూడా వచ్చింది. మిస్ తెలంగాణ అని ఏదో వేసుకుంది, వాళ్ళ అక్క ముందు వేసుకున్నట్టుంది అది. ఆడ షీల్డ్ అది కూడా వాళ్ళ అక్క ముందు చూపిస్తుంది. అయితే ఒక పా ఒక మాట అన్నది, మా అక్కకి టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు మీరు అని అన్నది. అంటే వాళ్ళందరూ అంట ప్రేరణకి టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారంట, ఇస్తున్నారు మీరు అనగానే మీ అక్కే మమ్మల్ని ఆడుకుంటుంది అంటుంది రోహిణి. అవును కదా మరి, మీ అక్కే మమ్మల్ని టఫ్గా ఆడుకుంటుందని మంచి జోకేసింది రోహిణి. ఇక్కడ టాప్ ఫైవ్గా ఎవరు పెట్టుంటారు అని అంటే పెట్టేవాళ్ళు ఎట్లా పెట్టాలి, వాళ్ళకి సంబంధించిన పర్సన్ పెట్టకూడదు. ప్రేరణ తల్లి ఉంది కాబట్టి ప్రేరణ గురించి ప్రేరణను పెట్టకూడదు, మిగిలిన వాళ్ళు తొమ్మిది మందిలో పెట్టాలి. వాళ్ళు ఎవరు పెట్టుంటారు? నేను అనుకోవడైతే నిఖిల్ని పెడుతుంది ఖచ్చితంగా, ఫస్ట్ పొజిషన్లో పెడుతుంది. గౌతమ్ని పెడతారు, నబీల్ని పెట్టింది, నబీల్ ప్రేరణ బెస్ట్ ఫ్రెండ్ కూడా నబీల్ని పెడతారు, పృథ్వీని పెట్టొచ్చు, యష్మిని పెడతారు. ఈ ఐదుగురిని ఖచ్చితంగా ప్రియా పెడుతుంది. ఎందుకంటే యష్మి కూడా సీరియల్ బ్యాచే కాబట్టి, నిఖిల్ సీరియల్ బ్యాచ్, అందరూ ఫ్రెండ్స్, అందరు బయట కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ. ఈ ఐదుగురిని మాత్రం ప్రియా వాళ్ళు, ప్రేరణ వాళ్ళు, చెల్లి వాళ్ళు పెడతారు వీళ్ళు. నెక్స్ట్ విష్ణు వాళ్ళకి సంబంధించి రవి, విష్ణు వాళ్ళ చెల్లెళ్ళు వచ్చారు. చెల్లెళ్ళు వచ్చి ఏమంటుంది, నువ్వు చూస్తున్నావా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే, చూస్తున్నాను చూస్తున్నాను అంటే, నువ్వేం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తున్నావు, మీ అక్క ఏమని చూస్తుంది అని నాకు సార్ అడిగితే, ఏముంది యాక్చువల్లీ సోకాళ్ళు పీని చూస్తుంది అంటున్నాడు. పీ అంటే పృథ్వీని చూస్తుందని. అబ్బా ఎంత టాక్, ఎంత ఫేమస్ అయింది విష్ణు, చాలా ఫేమస్ అయింది విష్ణు. బిగ్ బాస్ వల్ల ఫేమస్ అవ్వలేదు విష్ణు, పృథ్వీని చూడటంలో లేనవటంలో ఫేమస్ అయిపోయింది, చాలా ఫేమస్ అయింది విష్ణు. ప్రియ ఏమంటుంది, పృథ్వీకి మంచి ఫ్యాన్స్ ఉన్నారంట. ప్రియా, పృథ్వీ కానీ, నిఖిల్ కానీ, యష్మి కానీ, ప్రేరణ వీళ్ళందరూ కూడా సీరియల్ సంబంధించిన ఫ్రెండ్స్ అందరూ సీరియల్ బ్యాచ్. మరి అలా పొగుడుకోక ఏం చేస్తారు? ఇప్పుడు ఎనర్జీ ఇవ్వాలంటే వచ్చిన వాళ్ళు ఏం ఎనర్జీ ఇవ్వాలి? నువ్వు బాగా ఆడుతున్నావు, ఇంకా బాగా ఆడాలి, ఇది మార్చుకోవాలని చెప్పాలి. అది తీసేసి పొగుడుతూ ఉంటే వీళ్ళు ఏమనుకుంటారు, ఆహా మేము బాగా ఆడుతున్నాం కావాలా, మమ్మల్ని పొగుడుతున్నారు అనుకుంటారు కదా. ఎనర్జీ అంటే ఏంటి? ఇంకా బాగా ఆడుతున్నాం, ఇంకా బాగా ఆడాలి, ఇట్లా కదా పుష్ ఇవ్వాలి కదా. అది కాకుండా వచ్చిన వాళ్ళు నీకు బయట రాక్ లెవెల్లో ఉంది, నీకు బయట ఇది ఉంది, నువ్వు తోపుతురు అని చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బో మేము ఇంకేం మార్చుకుని అవసరం లేదు, మేము ఆల్రెడీ తోపుతురులు కదా అని సైలెంట్ అయిపోతారు. ఎనర్జీ అంటే ఏంటి? నాకు సార్ చెప్పాడు అప్పటికి ఎనర్జీ సెట్ చేసామంటే మీరు ఇది మార్చుకుంటే బాగుంటుంది, ఇలా ఆడాలి, ఇలా ఆడాలి, బాగా ఆడండి, ఇంకా టఫ్ కాంపిటీషన్ ఉంది అని చెప్పాలి. అది చెప్పేటట్టు లేరు. రవి ఏమంటున్నాడు, బయట అమ్మాయిలందరూ కూడా మనందరం యాంకర్ ఫ్యామిలీ కదంటే, మరి విష్ణు కూడా యాంకరే కాబట్టి, యాంకర్ ఫ్యామిలీ కాబట్టి యాంకర్గా సపోర్ట్ చేయడానికి వచ్చే అన్నట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఏమన్నాడు, బయట ఎవరైనా సరే అబ్బాయిని ప్రేమిస్తే నీలా నీలో చూసుకుంటారు, రియల్గా ప్రేమించేవాళ్ళు అంటే. ఇక ఎంకరేజ్ చేస్తున్నారు, మరి ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ పిల్ల విష్ణు అయితే రియల్గానే ఉంది, పక్క క్యాండిడేట్ రియల్గా ఉండాలి కదా.
మరి ఆ రియల్ ఏమన్నా ఫెయిల్ అయితే మరి ఆ విష్ణు పరిస్థితి ఏంటి? ఇంతమంది రియల్ రియల్ అందరూ అంటున్నారు కదా, ఒక ఫెయిల్ అయ్యి అతను కాక పృథ్వీ ఏమంటున్నాడు, బయటికి వెళ్ళాక లవ్వులు గీవులు పక్కన పడేసేయాలి, నా కెరీర్ నేను చూసుకోవాలి, కర్ణాటకలో మూడు సినిమాలు తీసాను నేను, ఇదన్నీ సెట్ చేసుకోవాలి, మొత్తం షార్ట్ అవుట్ చేసుకోవాలని అంటున్నారు. మరి అట్లా బయట ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడుతున్నాడు పృథ్వీ. మరి విష్ణు ఇంతగా లీనమైపోయింది కదా, రేపు ఏం తేడా కొడితే మరి ఆమె ఎంత హర్ట్ అవుతుంది? వీళ్ళు ఎంకరేజ్ చేయడం కూడా భలే ఎంకరేజ్ చేస్తున్నారు, ఆట మీద కాన్సన్ట్రేట్ చేయమనకుండా. అని రవి సపోర్ట్ ఇస్తున్నాడు. పృథ్వీ చుట్టూ తిరుగుతుంది అనగానే పెద్దగా నవ్వేస్తుంది, నవ్వుద్ది కదా, సహజం కదా అది. అయితే విష్ణు చెల్లెళ్ళు ఐదుగురిని ఎవరిని పెట్టింది అక్కడ? భలే చక్కగా పెట్టింది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవరిని పెట్టింది ఫస్ట్? నిఖిల్ని పెట్టింది, గౌతమ్ని పెట్టింది, తర్వాత నబీల్ని పెట్టింది, పృథ్వీని పెట్టింది, రోహిణిని పెట్టి, ఈ ఐదుగురిని పెట్టింది విష్ణు చెల్లెలు. బాగానే పెట్టింది, క్యాలిక్యులేషన్ బాగానే ఉంది. అయితే రోహిణిని పెట్టింది, కానీ రోహిణికి అంత రోహిణి ఫిఫ్త్ ప్లేస్లో పెట్టింది. రోహిణికి అంత ఓటింగ్ ఉందా అంటే వాళ్ళ అభిమానం చొప్పున వాడు గెస్సింగ్ చేసి పెట్టడమే కానీ అది కరెక్ట్ అనే కాదు, కానీ ఆటలేదు కాబట్టి మరి ఫిఫ్త్ ప్లేస్లో పెట్టింది. నిఖిల్, గౌతమ్, నబీల్, పృథ్వీ, పృథ్వీని కూడా పెట్టింది. పృథ్వీ అంటే ఇక వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయాడు కాబట్టి పృథ్వీ కూడా పెట్టేసింది. ఈ ఐదుగురు పేర్లు చెప్పింది. తర్వాత శివాజీ గారు వచ్చారు. శివాజీ గారు అంటే ఇక ఈ ఎపిసోడ్ ఈరోజు శనివారం వచ్చే ఎపిసోడ్ పైకి లేవాలంటే శివ గారు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే శివాన్న వస్తే ఆ లెవెల్ వేరు. లాస్ట్ సీజన్ అంతగా హిట్ అయిందంటే వన్ ఆఫ్ the reason శివన్నే. చాలామంది అందరు శివన్న శివన్న అని, కొంతమంది శివన్న కోసమే బిగ్ బాస్ షో చూసిన వాళ్ళు ఉన్నారు. శివన్న వాళ్ళ మోటివేషన్ స్పై వర్సెస్ స్పా చాలా బాగా హిట్ అయింది పోయిన సీజన్. అందుకని శివన్నను కూడా ఈ దాంట్లో సెలబ్రిటీని ఒకడిని, ఫ్యామిలీ మ్యాన్ ఒకరిని తీసుకెళ్ళడం రీజన్ ఏంటంటే ఈ దీన్ని కూడా ఒక లెవెల్కి పైకి తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఉండాలి, ఒక తలకాయ, పెద్ద తలకాయ, విలువ గల తలకాయ ఉండాలి. కాబట్టి శివానంద్ తెచ్చారు నేను అనుకుంటున్నాను. రోహిణికి ఎందుకు తెచ్చారంటే జబర్దస్త్లో జడ్జిగా శివన్న చేస్తున్నాడు, రోహిణి జబర్దస్త్ చేస్తుంది కాబట్టి శివన్న వచ్చాడు. చాలా బాగా స్ప అసలు ఎట్లా టైమింగ్ ప్రకారం భలే జోకులు వేస్తారు శివన్న. అక్కడ తేజ అన్న అంటే అన్న బాగున్నావు అంటే ఆ బాగున్నాను నబీలు, బాగున్నాను గౌతమ్ అంటున్నారు. అది చాలా కామెడీ బాలే పండిస్తాడు శివన్న కూడా, బాగా మాట్లాడుతున్నాడు. దాన్ని బట్టి రోహిణి నువ్వు స్లిమ్గా తయారై నువ్వు చూసుకున్నావని అంటావు. ఆ తర్వాత గౌతమ్ వీళ్ళందరూ బయట ఫ్రెండ్స్, విష్ణు వాళ్ళ చెల్లెలు కూడా గౌతమ్ ఫ్రెండేనంట. ఫ్రెండే కదా మరి నిన్ను అక్క అన్నాడంటే లేదంటుంది. మరి ఆ అమ్మాయిని అన్నాడంటే ఆమె బిజీగా ఉందంట, యష్మి బిజీగా ఉంది కాబట్టి అని వైపు తిరిగాడంటే రోహిణి ఏమో స్లిమ్గా ఎందుకు తయారయ్యో తెలుసా, గౌతమ్ కోసం తయారైంది అన్నట్టు అదొక జోక్గా కామెడీగా బాగా మాట్లాడాడు శివన్న. శివన్న పెడుతూ పెడుతూ ఫస్ట్ ఫస్ట్ విష్ణు బొమ్మను తీసుకెళ్ళాడు. ఆ విష్ణు ఆ ఫస్ట్ అనగానే ఆమె ఏడు చేస్తాను, నాకు నాకు ఏడుపు వచ్చేస్తుంది అమ్మో బాబో అంటే, అవునమ్మా ఆడాలి నువ్వు అని పెద్ద నవ్వుతున్నాడు శివన్న. కానీ ఆడాలి అనేది వాళ్ళు చెప్పాలి, ఏదో ఒక ఇండైరెక్ట్గా అన్నా కానీ హింట్లు అయితే ఇవ్వాలి. హౌస్లో ఇచ్చిన వాళ్ళ హౌస్లో ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్స్లో హింట్లు ఎలా ఇచ్చారు? ముఖ్య మెయిన్గా కరెక్ట్గా అక్కడ ఉన్నట్టు విధానానికి, పరిస్థితి, అవసర పరిస్థితులకి, వచ్చిన హింట్లకి తగ్గట్టుగా హౌస్లో జరిగే పరిస్థితులు, మాటలు కానీ ఆటలు కానీ, వెనక జరిగే గాసిప్స్ కానీ, బ్యాబీస్ వీటన్నిటికి తగ్గట్టుగా అక్కడ మోటివేషన్ చేసింది గౌతమ్ వాళ్ళ అన్న ఒక్కడే. మిగతా వాళ్ళందరూ వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వీళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఇది చెప్పారు తప్పితే చేయకపోతే కాంపిటీషన్ ఎట్లా అవుతుంది? పోటీ పోటీ ఉంటేనే కదా. అట్లా చెప్పారే కానీ అది ఇలా వస్తుంది, దాన్ని ఇలా ఎదుర్కోవాలి, నువ్వు ఆలోచించుకో, ఇట్లా చెప్పింది ఒక గౌతమ్ వాళ్ళ అన్న ఒక్కడే. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా పొగుడుతారే తప్పితే ఒక ఒకడు కూడా హింట్ ఇచ్చినట్టు నాకేం కనిపించట్లేదు. మరి మీకేమైనా అనిపిస్తుందండి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు అయితే మనకి పొద్దున మనం టాప్ ఫైవ్ వీళ్ళే అని చెప్పుకున్న రీతిలో కొంతమంది గౌతమ్, నిఖిల్, విష్ణు విష్ణుని పెడుతున్నారు. విచిత్రం అసలు. విష్ణు అంటే వచ్చిన వాళ్ళల్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళనే పెట్టకూడదు అనమాట. మిగిలిన తొమ్మిది మందిలో ఎవరినైనా పెట్టవచ్చు, ఆ విధంగా పెడుతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చే ప్రోమోలు ఏముందో, ఎవరు వస్తారో చూద్దాం. ఇప్పటి వరకు అయితే రవి చెల్లెలు విష్ణు కోసం, రోహిణి కోసం శివాజీ గారు వాళ్ళ నాన్నగారు, అంటే రోహిణి వాళ్ళ నాన్నగారు, తర్వాత ప్రేరణ కోసం వాళ్ళ అమ్మ చెల్లెలు ప్రియా గారు వచ్చారు. ఇది మనకు తెలిసిన ప్రోమో ప్రకారం. మరి మీకు ఎలా అనిపిస్తుందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.